Praise the lord. నా యేసు ప్రజల్లారా, ఈరోజు రెండు ప్రశ్నలకి మనం జవాబు చూద్దాం. పైలా ప్రశ్న, యేసు ప్రభు ఈ భూమి పైన ఉన్నప్పుడు ఏ భాషలో మాట్లాడేవాడు, ఏ భాషలో ప్రీచ్ ఇచ్చేవాడు అని మనం ఈ సవాల్కి జవాబు చూద్దాం. రెండో ప్రశ్న, మనము బప్తిస్మా తీసుకునేటప్పుడు యేసు ప్రభు నామంలో తీసుకోవాలా, తండ్రి కొడుకు పవిత్ర ఆత్మ పేరుతో తీసుకోవాలా, అంటే ఫాదర్ సన్ హోలీ స్పిరిట్ నేమ్తో బప్తిస్మా తీసుకోవాలా? ఏది చేస్తే కరెక్ట్? పైలా ప్రశ్నను చూస్తే యేసు ప్రభు ఏ భాషలో మాట్లాడేవాడు? దానికి ఆన్సర్, యేసు ప్రభు ఈ భూమి పైన ఉన్నప్పుడు అరామిక్ భాషలో, హిబ్రూ భాషలో, గ్రీక్ భాషలో మాట్లాడేవాడు. ఎందుకంటే ఆ దినంలో ఎక్కువగా వాడే భాష అంటే ఇదే. ఈ భాషలో ఆయన ప్రీచి ఇచ్చేవాడు, మాట్లాడేవాడు. ఎవరికి ఏ భాషలో అర్థమవుతుందో ఆ భాషలో ప్రీచి ఇచ్చేవాడు. రెండో ప్రశ్న, మనము బప్తిస్మా తీసుకునేటప్పుడు కేవలం యేసు ప్రభు పేరుతో తీసుకోవాలా, లేక ఫాదర్ సన్ హోలీ స్పిరిట్ నేమ్తో తీసుకోవాలా? ఏది చేస్తే కరెక్ట్? దీనికి సరైన జవాబు అంటే ఫాదర్ సన్ హోలీ స్పిరిట్ నేమ్తో మనం బప్తిస్మా తీసుకోవాలి. ఇది చేస్తేనే కరెక్ట్. దేవుడు అంటాడు, ఫాదర్ సన్ హోలీ స్పిరిట్తో అందరికీ ప్రచారం చేసి బప్తిస్మా ఇయ్యండి. మరి మనం ఆయన అలా చెప్పిన తర్వాత కూడా మనం ఇలా చేస్తే ఇది మనకి చాలా తప్పు. జీసస్ని మనం ఫాలో చేస్తున్నాము, జీసస్లో మనం నడుస్తున్నాము, జీసస్ ఏం చెప్తాడో అదే మనం చెయ్యాలి. ఈ వీడియో మీకు అర్థమై ఉంటే దేవుడు మీకు బ్లెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ప్రశ్నలకు జవాబు మీ ముందు తెస్తూ ఉంటాను. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే దినంలో మీకు ఇలాంటి ప్రశ్నలకి జవాబు దొరుకుతుంది. మీకు ఈ వీడియో అర్థమై ఉంటే దేవుడు మీకు ఆశీర్వదించును గాక. God bless you.